ఉత్తరాంధ్ర ఊపేసింది. రాష్ట్రంలో అధికార మార్పిడి సునామీకి ఉత్తరాంధ్ర ఆద్యం పోసిందా అన్నట్టు ఎన్నికల ఫలితాలు వచ్చాయి. నిశ్శబ్ద ఓటింగ్తో కూటమికి అధికారం కట్టబెట్టిన ప్రజలు ఇప్పుడిప్పుడే స్వేచ్ఛావాయువును పీల్చుకుంటున్నారు. సిక్కోలు నుంచి సీమ వరకు వీచిన గెలుపు గాలికి వైకాపా ఫ్యాన్ రెక్కలు కకావికలమయ్యాయి. రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకొని ప్రజలు విస్పష్ట తీర్పును కూటమికి కట్టబెట్టారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని అసెంబ్లీ స్థానాలకు 32 గెలిచి అద్భుత విజయాన్ని అందుకున్నారు.
మొదటి నుంచి రాష్ట్ర ఎన్నికలపై దేశవ్యాప్తంగా పెద్ద చర్చ నడిచింది. మరోసారి అధికారంలోకి వస్తామని అహంకార ధోరణితో వ్యవహరించిన వైకాపాను నేలకేసి కొట్టేసి ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్పారు. కూటమికి ఏకపక్ష తీర్పునిచ్చి చరిత్రలో నిలిచిపోయేలా చేశారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నాటి సంచలనాల్ని మించి రెట్టింపు స్థాయిలో రికార్డులు నమోదు చేశారు. ఉత్తరాంధ్రలో మొత్తం 34 అసెంబ్లీ సెగ్మెంట్లు, 5 పార్లమెంటు స్థానాల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అభ్యర్థులు విజయబావుటా ఎగురవేశారు. ముఖ్యంగా ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో అసలు ఖాతాలే తెరవని వైకాపా విశాఖ జిల్లాలో మాత్రం పాడేరు, అరకు అసెంబ్లీ సెగ్మెంట్లతో పాటు అరకు పార్లమెంటు స్థానాన్ని నిలుపుకొని కాస్త ఊపిరి పీల్చుకుంది. ఆ చివరి నుంచి చూస్తే సిక్కోలుగడ్డపై పసుపు జెండా రెపరెపలాడింది. ఉద్యమాలకు నిలయమైన జిల్లాలో వైకాపా ప్రభుత్వ అరాచక పాలనకు ఓటర్లు చరమగీతం పాడారు. ఫ్యాను రెక్కలు విరగ్గొట్టి కుంటుపడిన అభివృద్ధిని గాడిన పెట్టేందుకు స్పష్టమైన తీర్పునిచ్చారు. జిల్లా ఓటర్ల తీర్పుతో వైకాపా నాయకులు నైరాశ్యంలో మునిగిపోగా కూటమి శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. ఉమ్మడి జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. సీనియర్లతో పాటు తొలిసారి బరిలో నిలిచిన నలుగురు అభ్యర్థులు కూడా అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. కౌంటింగ్ మొదటి రౌండ్ నుంచి తుది వరకు వైకాపా అభ్యర్థులు దరిదాపుల్లోకే రాలేకపోయారు. 10 నియోజకవర్గాల్లో ఒక్కచోట కూడా గట్టి పోటీని ఇవ్వలేక చేతులెత్తేశారు. స్పీకర్ తమ్మినేని, మంత్రులు ధర్మాన ప్రసాదరావు, సీదిరి అప్పలరాజుకు కూడా సిక్కోలు ప్రజానీకం ఓటమిని రుచి చూపించారు.
ఇది ప్రజల విజయం. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని కాపాడుకొని ఆంధ్రప్రదేశ్ని మంచి దశలో తీసుకువెళ్ళడానికి ఈ కూటమి అందరూ కలిసి పనిచేస్తారని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా యువకులైతే మాత్రం అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ యువకులైతే మాత్రం మార్పు రావాలని ప్రతి చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతం ఈరోజు కూటమి వైపు మొగ్గు చూపి విజయ దశలో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి.
కూటమి అభ్యర్థులు విజయదుందుమి మోగించటమే కాకుండా భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు. సిక్కోలు చరిత్రలో ఇలాంటి విజయం గతంలో ఎన్నడూ చూడలేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా 10కి 10 స్థానాలు పొందలేదు. కానీ 2024లో జరిగిన ఈ ఎన్నికల్లో అనూహ్యంగా తెదేపా అభ్యర్థులు పోటీ చేసిన అన్ని స్థానాల్లో అలాగే కూటమి స్థానాల్ని నిలుపుకోగలిగింది. ఏడాది ముందు పోటీలోకి వచ్చిన సర్పంచ్ స్థాయి నాయకుడి చేతిలో ధర్మాన ప్రసాద్ చిత్తుగా ఓటమి పాలవటం ఈ ఎన్నికల్లో చెప్పుకోదగ్గ విషయం. జిల్లా నుంచి తొలిసారి శాసనసభలో అడుగు పెట్టనున్న గోండు శంకర్, గౌతు శిరీష, మామిడి గోవిందరావు, ఈశ్వరరావు గెలుపు కూడా ప్రత్యేకంగా నిలిచింది. చంద్రబాబు అరెస్టు, క్షేత్రస్థాయిలో వైకాపా ఆగడాలు, అభివృద్ధి కుంటుపడడంతో పాటు సూపర్ 6 పథకాలు కూటమి వైపు మొగ్గేలా చేశాయి అనటంలో ఎలాంటి అనుమానం లేదు. లోక్సభ ఎన్నికల బరిలో మరోమారు ఎంపీ రామ్మోహన్ నాయుడు ముచ్చటగా మూడోసారి విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో 5 స్థానాల్లో తెదేపా ఓడిపోయినా ఆయన మాత్రం ఓటమి చవిచూడలేదు. యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్న ఆయన తాజా ఎన్నికల్లోనూ 3.27 లక్షలకు పైగా ఓట్ల ఆధిక్యంతో విజయ దుందుభి మోగించారు.
ఈ విజయం ముఖ్యంగా యువతది. ఎందుకంటే ఈ రాష్ట్రం అన్ని విధాలా చెడగొట్టాడు జగన్మోహన్ రెడ్డి. నాకు తెలిసినంతవరకు ఈ దేశ చరిత్రలో ఇంత హయ్యెస్ట్ మెజారిటీ ఇచ్చిన ఒక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సింగిల్ డిజిట్ పడతాడని మేము ముందే ఊహించాం. అదే ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి ఈరోజు సింగిల్ డిజిట్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడంలో జగన్మోహన్ రెడ్డి అందరికన్నా చాలా దిట్టమైనడు. ఎందుకంటే ఆయన ఒక మాఫియా పెట్టుకొని ఈరోజు పరిపాలించడం జరిగింది. ఈరోజు నిజంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి పదవులు ఇచ్చామని చెప్పాడు, అధికారం ఎక్కడిచ్చాడండి? ఈరోజు రాష్ట్రం ఏ విధంగా నాశనం అయింది. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు 72% పూర్తి చేసిన పోలవరం కనీసం 1% ముందు తీసుకెళ్ళని దరిద్ర ముఖ్యమంత్రి ఈరోజు.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో ప్రజలు కూటమికి ఏకపక్షంగా పట్టం కట్టారు. ఉమ్మడి జిల్లాలోని 9 స్థానాలకు 9 కూటమి కైవసం చేసుకుంది. ఇక్కడ మంత్రులు బొత్స సత్యనారాయణ, రాజన్న దొర సైతం ఓటమి పాలయ్యారు. 25 ఏళ్ల తర్వాత జిల్లా ప్రజలు గత ఎన్నికల్లో వైకాపాకు అన్ని స్థానాల్లోనూ పట్టం కట్టారు. తిరిగి ఈ ఎన్నికల్లో కూటమికి పట్టం కట్టడం విశేషం. 1983లో తెదేపా ఆవిర్భావం నుంచి ఆ పార్టీ విజయ పరంపర కొనసాగింది. 1983 నుంచి 2019 వరకు జిల్లాలో 9 దఫాలు ఎన్నికలు జరగ్గా 6 సార్లు తెదేపా అత్యధిక సీట్లు గెలుచుకుంది. కురుపాంలో మాజీ మంత్రి పుష్పశ్రీవాణిపై తెదేపా అభ్యర్థి తోయక జగదీశ్వరి 23,500 ఓట్లతో విజయం కైవసం చేసుకున్నారు. ఉమ్మడి రాష్ట్ర రాజకీయాల్లోనూ చక్రం తిప్పిన బొత్స సత్యనారాయణకు జిల్లాలో గట్టి ఎదురుదెబ్బ తగిలింది.
5 ఏళ్ళకు వచ్చినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మన చేతికి అధికారం వచ్చింది అని చెప్పి బ్యాలెట్ రూపంలో చంద్రబాబు నాయుడు గారు అనేటటువంటి ఒక ఎక్స్పీరియన్స్డ్ 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఆయన్ని మళ్ళీ తెచ్చుకుంటే మన ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉంటుంది.
అదేవిధంగా సంక్షేమం కూడా ఆయనకి రెండో కన్ను. ఆ విధంగా సంక్షేమం కూడా ఒక పద్ధతిలో నడుపుతారు అనేటటువంటిది గతంలో నిరూపించారు. మన ఉత్తరాంధ్ర ప్రజలకి, ప్రత్యేకంగా విజయనగరం చీపురుపల్లి నియోజకవర్గం ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి కానుకగా పంపించారు. అందువల్ల చీపురుపల్లి ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేసుకుంటాను.
ఉమ్మడి విశాఖ జిల్లాకు వస్తే మొత్తం 15 అసెంబ్లీ స్థానాలకు గాను 13 కూటమి గెలుచుకోగా గిరిజన ప్రాంతంలోని 2 అసెంబ్లీ సెగ్మెంట్లలో వైకాపా గెలుపొందింది. తొలిసారిగా అసెంబ్లీలోకి అడుగుపెడుతున్న దక్షిణ నియోజకవర్గం జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ తప్ప జిల్లాలో మిగిలిన వారంతా ఎమ్మెల్యేలు, మంత్రులుగా చేసిన అనుభవజ్ఞులే కావడం విశేషం. రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీతో గెలుపొందిన ఎమ్మెల్యేగా గాజువాక తెదేపా అభ్యర్థి పల్లా శ్రీనివాస్ రికార్డు సృష్టించారు. 95,000కు పైగా మెజారిటీతో ఆయన విజయం సాధించడం తెలుగుదేశం శ్రేణులకు ఎంతో సంతోషాన్నిచ్చింది. ఇక 2019 ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో పరాజయం పాలైన శ్రీ భరత్ ఈసారి అత్యధిక మెజారిటీతో విజయం నమోదు చేశారు. అటు పాయకారావుపేట నుంచి తెదేపా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత విజయం సాధించారు. విశాఖను పాలనా రాజధాని చేస్తానంటూ ముఖ్యమంత్రి మోసపూరిత ప్రకటనలు చేసినా పట్టించుకోకుండా ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఓటేసి పెద్ద ఎత్తున కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకున్నారు. ప్రధానంగా విశాఖను జగన్ అండ్ కో దోచుకున్న తీరుపై ప్రజలు పెద్ద ఎత్తున అసంతృప్తిగా ఉన్నారు. అంతేకాక విశాఖ నుంచి కంపెనీలు పారిపోవడానికి కూడా జే గ్యాంగ్ చేష్టలే కారణమని ప్రజలు పెద్ద ఎత్తున విశ్వసిస్తున్నారు. అందుకే వారి అసంతృప్తిని ఇలా ఓటు రూపంలో తెలియచేసి కూటమికి పట్టం కట్టారు. విశాఖను ఏనాడు నిర్లక్ష్యం చేయని తెదేపాను ప్రజలు నమ్మి ఆశీర్వదించారు. అదే సందర్భంలో రిషికొండను బోడిగుండు కొట్టిన జగన్ కోను కూడా ఎన్నటికీ మర్చిపోరు. అందుకే ఉత్తరాంధ్ర నుంచి 32 అసెంబ్లీ సీట్లతో అద్భుత విజయాన్ని అందించారు.